రైతులు తాము విక్రయించుకున్న ధాన్యానికి సంబంధించి 24 గంటల వ్యవధిలోనే డబ్బులు వారి ఖాతాల్లోకి జమ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పేర్కొన్నారు. సోమవారం తణుకు మండలం దువ్వ, వేల్పూర్ గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఆయన మాట్లాడారు. తణుకు నియోజకవర్గంలో 53 రైతు సేవా కేంద్రాల ద్వారా దాదాపు 1,00,000 టన్నులకు పైగా ధాన్యం కొనుగోలు చేసేందుకు ప్రణాళికలు చేపట్టినట్లు తెలిపారు. రబీ సీజన్ కు సంబంధించి జిల్లాలో 6 లక్షల టన్నుల, తణుకు నియోజకవర్గంలో 1,00,000 టన్నుల చొప్పున ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకు కొనుగోలు చేసి రైతులకు అన్ని విధాలుగా కూటమి ప్రభుత్వం అండగా నిలబడుతుందని చెప్పారు. రైతులు తమకు నచ్చిన ప్రాంతాల్లో ఏ రైస్ మిల్లుకు కావాల్సి వస్తే ఆ రైస్ మిల్లుకు అమ్ముకునే విధంగా చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరతో పాటు లోడింగ్, అన్లోడింగ్, హమాలీ ఛార్జీలు సైతం ప్రభుత్వమే చెల్లించే విధంగా చర్యలు తీసుకున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పౌర సరఫరాల రెవెన్యూ అధికారులతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఈరోజు తణుకు నియోజకవర్గంలో వేల్పూరు, దువ్వ గ్రామాల్లో ప్రారంభించుకుని ఈ రబీ సీజన్కి సంబంధించి నియోజకవర్గంలో దాదాపు 1,60,000 టన్నుల ధాన్యం పండితే ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి 53 రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు ప్రక్రియని ప్రారంభించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా రైతులకి మద్దతు ధర అందించే విధంగా, రైతాంగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు ఏ రైస్ మిల్లుకి తోలుకోవాలనుకుంటే ఆ రైస్ మిల్లు అమ్ముకునే విధానాన్ని ఈ ప్రభుత్వం తీసుకొచ్చి రైతులకు సంబంధించి ఈరోజు గన్నీ బ్యాగ్స్ ఇవ్వడంతో పాటుగా వారికి కావాల్సినటువంటి లోడింగ్, అన్లోడింగ్, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ హమాలీ ఛార్జెస్ని కూడా ప్రభుత్వం చెల్లిస్తూ ఈరోజు ధాన్యాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా ధాన్యం సేకరించినటువంటి 24 గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యే విధంగా ప్రభుత్వం అన్ని చర్యలు కూడా తీసుకుంది. ఈరోజు రైతు పక్షపాతిగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మోడీ గారి సహకారంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించే విధంగా గత ప్రభుత్వం ఏదైతే రైతులని ధాన్యం కొనుగోలు పేరుతో తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేసిందో, ఆ రోజు రైతు ధాన్యం అమ్ముకోవాలంటే ఎక్కడ అమ్ముకోవాలో తెలియనటువంటి పరిస్థితి, తరుగుల పేరుతో బస్తాకి 4 కేజీల నుంచి 12 కేజీల వరకు దోపిడీ చేసినటువంటి పరిస్థితి, గన్నీ బ్యాగులు అందనటువంటి పరిస్థితి. ఈ నియోజకవర్గంలో పౌర శాఖ మంత్రిగా ఉన్నటువంటి అప్పటి ప్రజాప్రతినిధి ఆ విధంగా రైతులకు కూడా న్యాయం చేయలేనటువంటి పరిస్థితులు ఆ రోజు ప్రభుత్వం ఉంది. అన్ని విధాలుగాను కూడా మోసపోయినటువంటి, ధాన్యం అమ్ముకున్న తర్వాత డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియనటువంటి పరిస్థితి, 6 నెలలైనా డబ్బులు పడకుండా గత ప్రభుత్వం దాదాపు 1600 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు సంబంధించినటువంటి 1600 కోట్ల రూపాయలతో ఆ బకాయిలు చెల్లించడంతో పాటుగా ముఖ్యంగా గత ఖరీఫ్ సీజన్కి సంబంధించి ధాన్యం సేకరణలో 24 గంటల్లో రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రబీకి సంబంధించి రైతు సేవా కేంద్రాల ద్వారా, సొసైటీల ద్వారా, ప్యాడీ పర్చేసింగ్ సెంటర్ల ద్వారా సేకరించినటువంటి ధాన్యానికి వెంటనే డబ్బులు చెల్లించే ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు 6 లక్షల టన్నుల ధాన్యం సేకరణ లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగా తణుకు నియోజకవర్గంలో 1,00,000 టన్నుల పైగా సేకరించి ఈరోజు రైతులందరికీ కూడా తగు న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఒక రైతు పక్షపాతిగా చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో ఈ సంవత్సరం ముఖ్యంగా రైతాంగానికి అందరికీ కూడా ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా రైతులందరికీ కూడా 20,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. అలాగే కౌలు రైతులకు సంబంధించి కౌలు క్రెడిట్ కార్డులను కూడా ఇచ్చి వారికి ఇబ్బందులు లేకుండా చూసే విధంగా వారికి లోన్లు కూడా ఎప్పటికప్పుడు ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. అలాగే గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి మెకనైజేషన్ని ఈరోజు వ్యవసాయ యాంత్రీకరణ అనేది గత 5 సంవత్సరాల్లో ఎవరో చూడనటువంటి పరిస్థితి. మరలా ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే మెకనైజేషన్కి సంబంధించి సబ్సిడీతో రైతులకి యంత్రాంగాన్ని, వ్యవసాయ యాంత్రీకరణకి సంబంధించి పనిముట్లను కూడా అందించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఒక సానుభూతితో వ్యవహరిస్తూ రైతులకు అండగా నిలబడే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తణుకు నియోజకవర్గంలో కూడా రైతాంగానికి ఎక్కడా కూడా ఈ రబీ సీజన్కి సంబంధించి సాగునీటి సమస్య లేకుండా అన్ని చర్యలు తీసుకుని ఈరోజు సకాలంలో పంట చేతికొచ్చే విధంగా దాని ద్వారా ఈరోజు ఎంఎస్పి ఏదైతే ఉందో 1725 రూపాయలు కామన్ వెరైటీని ఈరోజు ప్రభుత్వం మద్దతు ధరకి కొనుగోలు చేసే విధంగా, అలాగే ఏ గ్రేడ్ 1740 రూపాయలకి కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు.